డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. అధికారం ఉన్నప్పుడు మనకు అవకాశం ఉంది కదా అని అంటకాగితే విపరీతమైన పర్యవసానాలు కూడా తర్వాత ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. భారత రాజ్యాంగం కల్పించినటువంటి మూడు వ్యవస్థలు స్వయం ప్రతిపత్తిగా వ్యవహరించినప్పుడే ప్రజాపాలన అనేది సుభిక్షంగా ఉంటుంది, సరైన రీతిలో జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ దీన్ని మీరి, కర్తవ్యాన్ని మీరి ప్రవర్తించినటువంటి అధికారులకి పనిష్మెంట్ ఏదో రూపంలో రాక తప్పదు అనేటువంటి సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు హిట్ లిస్ట్లో ఉన్నారు. హిట్ లిస్ట్లో అంటే ఇదేదో నక్సల్స్ హిట్ లిస్ట్ కాదు, డైరెక్ట్గా డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఒక మెమో ఈ 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లని సూచిస్తూ రాసినటువంటి మెమో. అలానే గత ప్రభుత్వంలో ఈ 16 మంది కూడా ప్రభుత్వం మాదే అన్న రీతిలో వ్యవహరించినటువంటి శైలి, అలానే కర్తవ్యాన్ని మీరి వీరు వ్యవహరించినటువంటి విధానాలపైన ప్రస్తుత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో వీరందరూ కూడా డీజీపీ ఆఫీస్కి అటాచ్ అయినటువంటి అధికారులు. ఈ లిస్టులో ఎవరెవరు ఉన్నారు, డీజీపీ వీరికి ఏమని మెమో ఇచ్చారు, ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంతో అంటకాగినటువంటి ఐపీఎస్ అధికారులకి షాక్ ఇచ్చారు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఈ లిస్టులో ఫస్ట్ చూస్తే PSR Anjaneyulu DGP rank officer, అంటే ఒక డీజీపీ ర్యాంక్ ఆఫీసర్కి డైరెక్ట్గా డీజీపీ మెమో ఇచ్చేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. కారణం ఏంటంటే పరిధి దాటి వ్యవహరించడం, గత ప్రభుత్వంతో అంటకాగడం అనేటువంటి సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇందులో డీజీపీ ర్యాంక్ ఆఫీసర్స్ ముగ్గురున్నారు ఏకంగా. ఇంకోటి పివి సునీల్ కుమార్, అలానే సంజయ్ ఐపీఎస్, ఈయన అడిషనల్ డీజీపీ హోదాలో ఉన్నారు. ఇక క్రాంతి రాణా టాటా ఐపీఎస్ ఐజీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, పాలరాజు ఐజీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, కొల్లి రఘురామరెడ్డి ఈయన కూడా ఐజీ హోదాలో ఉన్నారు. అలానే అమ్మిరెడ్డి డిఐజీ హోదాలో ఉన్నారు, విజయారావు డిఐజీ హోదాలో ఉన్నారు, విశాల్ గున్ని డిఐజీ హోదాలో ఉన్నారు, అన్బురాజన్ ఎస్పీ హోదాలో ఉన్నటువంటి అధికారి, ఇక రవిశంకర్ రెడ్డి ఎస్పీ హోదాలో ఉన్న అధికారి, రిషాంత్ రెడ్డి ఎస్పీ హోదాలో ఉన్న అధికారి, రఘువీరారెడ్డి ఈయన కూడా ఎస్పీ హోదాలో ఉన్నటువంటి అధికారి, పరమేశ్వర్ రెడ్డి ఎస్పీ హోదాలో ఉన్నటువంటి అధికారి, పి జాషువా ఈయన ఎస్పీ హోదాలో ఉన్నటువంటి అధికారి, అలానే కృష్ణకాంత్ పటేల్ ఈయన ఎస్పీ హోదాలో ఉన్నటువంటి అధికారి. మొత్తం ఈ 16 మంది అధికారులకి కలిపి ఒక మెమో ఇచ్చారు ఏపీ డీజీపీ. ఆ మెమోలో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ మెమోలో ఏమున్నాయో కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఏపీ డీజీపీ రిలీజ్ చేసినటువంటి మెమో ఇది. ఈ మెమో ఆధారంగా ఎవరైతే ఈ అధికారులు అందరూ కూడా పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి అధికారులు, డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేయబడినటువంటి అధికారులు అయితే ఖచ్చితంగా డీజీపీ ఆఫీస్కి రిపోర్ట్ చేయాలనేటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తూ ఈ అధికారులందరికీ, అంటే the officers waiting for posting list enclosed, అంటే ఇందాక మనం చదివినటువంటి లిస్ట్, ఆ లిస్ట్లో ఉన్నటువంటి ఈ అధికారులందరినీ కూడా అందరికీ ఉద్దేశించి ఈ మెమో పంపించారు రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఇందులో ఉన్నటువంటి certain instructions to IPS officers waiting for posting అనమాట. అందులో ఏమున్నాయో ఒకసారి మనం చూద్దాం. ఇందులో ఎన్క్లోజ్ చేసినటువంటి లిస్ట్లో IPS officers in the enclosed list who are waiting for posting are instructed to attend ఇది చాలా ముఖ్యమైనది. It attend DGP AP Mangalagiri office regularly 10 AM and sign the attendance register available in the officers waiting room. So వీళ్ళందరూ కూడా ప్రతిరోజు 10 గంటలకల్లా ఆఫీస్కి రావాలి. ఎందుకంటే వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి ప్రత్యేకమైన రెస్పాన్సిబిలిటీస్ ఏమీ ఉండవు కాబట్టి అధికారులు పిలిచినప్పుడు మళ్ళీ రావచ్చులే అనేటువంటి ఉద్దేశంతో ఆఫీసుకు రావాల్సినటువంటి అవసరం కూడా లేకుండా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్నారు అనేటువంటి సమాచారం ఉండడంతో డీజీపీ డైరెక్ట్గా వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేశారు ఒక మెమో రూపంలో. ఉదయం 10 గంటలకల్లా ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ రిజిస్టర్లో, అది కూడా వెయిటింగ్ రూమ్లో ఉండేటువంటి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేయాలి. అలానే officers should also sign the attendance register before leaving the office also. అంటే ఆఫీస్లో ఎప్పటి వరకు ఉన్నారు, వచ్చిన టైము వెళ్ళే టైము రెండు సార్లు కూడా సంతకాలు చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇందులో పెట్టారు. Office hours without fail. అలానే they are also instructed to be readily available to attend any urgent work assigned by the undersigned. అంటే డీజీపీ ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో పనులు అప్పగించడానికి అందుబాటులో ఉండాలి, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లోనే ఉండాలి అనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ అధికారులందరికీ కూడా 16 మంది ఐపీఎస్ అధికారులకి, అందులో డీజీ హోదాలో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అడిషనల్ డీజీ హోదాలో ఉన్నవారు ఒకరు ఉన్నారు, ఇక 5 డిఐజీ హోదాలో ఉన్నవాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. సో ఈ లిస్టు మొత్తాన్ని కూడా ఏపీ డీజీపీ షార్ట్ లిస్ట్ చేసి, అంటే గత ప్రభుత్వంలో వీళ్ళందరూ కూడా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించారు. అలానే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒక బ్యూరోక్రసీలో పాటించాల్సినటువంటి మౌలిక నియమాలను కూడా పాటించకుండా రాజకీయ ఆదేశాలకు అనుగుణంగా రాజకీయ పార్టీల నాయకుల్లా వ్యవహరించారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలానే చంద్రబాబు నాయుడు అరెస్టు దగ్గర నుంచి అనేక మంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకుల అరెస్టుల వరకు ఈ అధికారుల పాత్ర చాలా కీలకమైందనేటువంటి అభిప్రాయం ప్రభుత్వంలో ఉంది. వీటన్నిటిపైన కూడా విచారణలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎవరికి పోస్టింగ్స్ ఇంకా మంజూరు చేయలేదు, పోస్టింగ్స్ ఇంకా కేటాయించలేదు. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా డీజీపీ ఆఫీసుకి రిపోర్ట్ చేయాలి, అటెండెన్స్ రిజిస్టర్లో సైన్ చేయాలి, డీజీపీ ఇచ్చేటువంటి ఆదేశాలని ఎప్పటికెప్పుడు పాటించడానికి సర్వసన్నద్ధంగా ఉండాలి అనేది ఈ మెమో సారాంశం. మొదటిసారిగా 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లకి ఒకేసారి ఒక డీజీపీ మెమో జారీ చేయడం అనేది సంచలనంగా మారింది. రాబోయే రోజుల్లో ఈ అధికారుల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తారు, ఒకవేళ కేసులకు సంబంధించి ఎవరైనా కనుక ఇరుక్కుని ఉంటే, తగిన ఆధారాలు కనుక ఉంటే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతారనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అధికారులు వ్యవహరించినటువంటి తీరు ఒకవైపు, అలానే రాజకీయ పార్టీ నాయకులు వ్యవహరించినటువంటి, అప్పటి అధికార పార్టీ నాయకులు వ్యవహరించినటువంటి తీరు ఒకవైపు, ఈ రెండింటిపైన కూడా సమగ్ర అధ్యయనం చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం కంకణం కట్టుకుని ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు మరికొన్ని నమోదైనా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే అధికారంలో ఉన్న సమయంలో కర్తవ్యాన్ని దృష్టిలో ఉంచుకుని బాధ్యతలకు అనుగుణంగా విధులకు ఉండేటువంటి పరిమితుల్ని దృష్టిలో ఉంచుకుని వ్యవహరించిన వారు ఎవరికి కూడా ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ పరిధి మీరి వ్యవహరించిన వారు మాత్రం దానికి తగిన పర్యవసానాల్ని ఎదుర్కోక తప్పని పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.